ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి మీకు స్పెషల్ ఆఫర్ కింద three X L four X L special offer కింద ఓన్లీ టూ డబల్ నైన్కి రెగ్యులర్ వేర్ టాప్స్. నిన్నటిదాకా కొంచెం party wear, semi party wear చూసారు కదా, ఇవాళ త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్లో రెగ్యులర్ వేర్ చూద్దాం. ప్రతి క్లాత్ రేయాన్ క్లాతే వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి రేయాన్ వస్తుంది. ఇది త్రీ ఎక్స్ఎల్ అంటే three X L measurement, four X L అంటే ఫోర్ ఎక్స్ఎల్ మెజర్మెంట్ వస్తాయి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇగోండి, హ్యాండ్స్ లూజ్ కూడా చూడండి ఎంత ఉంటుందో, చాలా పెద్దది ఉంటుంది. త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకి సైడ్ కట్ ఉంటుంది. ఒకసారి కట్టు చూపించమ్మా విజయ. ఇట్లా సైడ్ కట్ వస్తుంది. ఇదంతా కూడా మీకు ఫ్లోరల్ డిజైనే. ఇదేంటంటే మీకు ప్రింటెడ్ అయితే కాదు, క్లాత్ మీద వచ్చిన ఫ్లోరల్ డిజైన్. ఎల్లోకి బ్లాక్ కలర్ వైట్ కలర్తో చిన్న చిన్న కొమ్మల డిజైన్, ఆ కొమ్మలకు కూడా చిన్న చిన్న ఫ్లోరల్ భలే బాగా ఇచ్చాడు. ఇది వచ్చేసి షో బటన్స్. ఇది వచ్చేసి side cut three X L four X L సైజులు. దీంట్లో ఇంకొక కలర్ ఉంది, ఆ కలర్ చూద్దాం. ఇది కూడా మెరూన్ కలర్ అండి. మెరూన్కి బ్లాక్ వైట్. నేను అదే చెప్పాను కదా, క్లియరెన్స్ చేయాలంటే ఒక పీస్ ఉండొచ్చు, రెండు పీసులు ఉండొచ్చు, చెప్పలేము అది అనేది. ఎవరు ఫస్ట్ ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళకి మాత్రమే. ఇందులో వచ్చేసి త్రీ ఫోర్ ఎక్స్ఎల్లో ఎల్లో ఉంది, మెరూన్ షేడ్ ఉంది. ఇవి వచ్చేసి టూ కలర్స్. ఇది వచ్చేసి రామా బ్లూ కలర్ అండి. రామా బ్లూ కలర్కి ఇక్కత్తు ప్యాటర్న్లో బ్లాక్ వైట్ కాంబినేషన్తో చాలా బాగా ఇచ్చాడు. చిన్న హ్యాంగింగ్ చూడండి ఎంత బాగుందో కదా. ఇది కూడా అంతే, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. ఇది కూడా అంతే, సైడ్ క్లా కట్ వచ్చి రేయాన్ క్లాత్. ఇది చూడండి, వైట్ రామా బ్లూకి వైట్ క్లాత్ చూపిద్దాం చూపిద్దాం.
దీనికి స్పెషల్ ఏంటో చూపించండి ఆంటీ.
ఇదిగో విత్ పాకెట్. ఇవాళ ఫోన్లు కానీ అవి కానీ వేసుకోవటానికి స్పెషల్ పాకెట్. ఫోన్లు పెట్టుకోవటానికి, ఏదైనా వాడుకునే పెట్టుకోవడానికి చాలా బాగా ఉపయోగపడిద్ది. దీంట్లో కూడా కలర్ చాయిస్ ఉంటుంది, కలర్స్ కూడా చాలా బాగుంటాయి. కలర్స్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు ఎల్లో కలర్. ఎల్లో కలర్కి వైట్ బ్లాక్ కామన్, అంటే కలర్స్ మారినాయి కానీ దాని మీద వచ్చే డిజైన్ ప్యాటర్న్ ఒకటే వచ్చింది. Blue colour, navy blue shade. చూడండి, త్రీ కలర్స్ కూడా చాలా బాగున్నాయి, నెంబర్ వన్గా ఉన్నాయి. వేసుకుంటే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటారు. త్రీ ఫోర్ ఎక్స్ఎల్ సైజుల వాళ్ళకి మేము ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మీకు తెలుసు, టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఇది కూడా రేయాన్ క్లాతేనండి. రెడ్, ప్యూర్ రెడ్, రెడ్కి white black yellow mustard yellow colour కాంబినేషన్తో ఫ్లోరల్ డిజైన్ ఇచ్చి మీకు షో బటన్స్ ఇచ్చి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చారు. చాలా బాగుంది క్లాత్ కానీ డిజైన్ కానీ. సైడ్ కట్స్ ఇచ్చాడు. ఇవన్నీ కూడా నేను చూపించేవన్నీ మీకు సైడ్ కట్స్ ఏనండి. పాకెట్ ఉంటే పాకెట్ ఉంది అని నేను చూపిస్తాను, ఇక నేను చూపించలేదు అంటే పాకెట్ ఉండదు. ఎందుకంటే ఒకదానికి పాకెట్ చూపించాను కదా, మళ్ళీ దీనికి పాకెట్ ఉందా దీనికి పాకెట్ ఉందా అని అడగొద్దు ప్లీజ్, ఎందుకంటే ఉంటే నేనే చూపిస్తాను. ఇవన్నీ కూడా మీకు ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలా ఉంటే కలర్స్ చూద్దాం.
ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్కి వైట్ మస్టర్డ్ ఎల్లోతో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి పీచ్ కలర్కి నావీ బ్లూ రెడ్ కలర్ కాంబినేషన్తో హైలైట్ చేశాడు. మూడు కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మీ దగ్గరికి కొరియర్ వచ్చినప్పుడు కానీ, మీరు షాపుకు విజిట్ చేసి చూసినప్పుడు కానీ, డిజైన్లు కానీ కలర్స్ కానీ చాలా బాగున్నాయి. అంటే ఈ రేటుకి ఇలా ఇచ్చారు అంటే చాలా గ్రేట్ అన్నట్టుగా మీరు ఫీల్ అవుతారు. నిజంగా అండి, ఇవన్నీ కూడా క్లాత్లు మాత్రం చాలా బాగుంటాయి. మీకు రఫ్ అండ్ టఫ్ వాషబుల్గా ఉంటాయి. క్లాత్ వచ్చేసి రేయాన్ క్లాత్ వచ్చింది. నిజంగా ఇవి ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలా ఉంటాయి. ఇవన్నీ కూడా త్రీ ఫోర్ ఎక్స్ఎల్ సైజుల వాళ్ళకి మేము ఆఫర్ ప్రైస్ కింద ఇస్తుంది only two double nine rupees మాత్రమే. ఇవన్నీ కూడా మీకు హోల్సేల్ ప్రైజ్లకి రీటైల్గా ఇస్తున్నామంటే నమ్మండి, అంత రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాం మేము. ఫ్రెండ్స్, ఇది కూడా రేయాన్ క్లాతే. చూడండి, ఇక్కడ చిన్న బటన్స్, బటన్ పక్కన వేరే క్లాత్తో చిన్న చిన్న సమోసా మోడల్ డిజైన్. ఇదంతా కూడా చాలా బాగుంది. లీఫీ డిజైన్స్ చిన్న చిన్నగా ఎంత బాగుందో కదా. ఇది వచ్చేసి మీకు సైడ్ కట్టు రేయాన్ క్లాత్ వస్తుంది. Three by fourth hands, hands కూడా చాలా బాగా ఫ్రీగా వస్తుందండి. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ ఉంది రేయాన్ క్లాత్. ఇవన్నీ కూడా మంచి ప్లాజోలు కానీ లేదా యాంకిల్ లెంత్లు కానీ కనుక ఆపోజిట్ కలర్లో మీరు ఇవి పేరప్ చేస్తే చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్ వేర్కి చాలా అంటే చాలా బాగుంటాయి. కలర్స్ చూద్దాం. చూడండి, రామా బ్లూ కలర్కి ఈ నావీ బ్లూకి ఏమో రామా బ్లూ కలర్ ఇక్కడ చూడండి ఏ డిజైన్ ఇచ్చాడో అలా. అక్కడ వచ్చేసి రామా బ్లూ కలర్కి నావీ బ్లూతో చిన్న మోడల్ ఇచ్చాడు. ఇక్కడ వచ్చేసి రాణి కలర్, రాణి కలర్ ఏ కలర్ వాళ్ళకైనా బాగుంటుందండి. యాష్ కలర్ కాంబినేషను. ఇక్కడ వచ్చేసి యాష్ కలర్కి ఏమో రాణి కలర్ కాంబినేషను చాలా బాగా హైలైట్ చేశాడు. ఇవన్నీ కూడా మీరు ఎక్కువసేపు క్యారీ చేయగలిగే మెత్తడి క్లాత్లు అండి. ఇవి త్రీ ఫోర్ ఎక్స్ఎల్ సైజుల వాళ్ళు మాత్రం ఎవ్వరూ మిస్ అవ్వకండి. ఇవి మీకు ఆఫర్ ప్రైస్ కింద త్రీ two double nine rupees మాత్రమే. ఇవి సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా మీకు కొరియర్ చేయబడిద్దండి. కలెక్షన్ వెయిట్ను బట్టి కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇది కూడా త్రీ ఫోర్ ఎక్స్ఎల్ సైజెస్లో ఉంది. మీకు కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ కలర్ చాలా బాగుందండి, క్లాసీ ప్యాటర్న్ కలరు. చూడండి, షో బటన్స్. దీనికి ash colour, ash colour pink, thick pink colour వైట్తో చాలా బాగా ఫ్లోరల్ డిజైను. చాలా అంటే చాలా బాగుంది. ఇది క్లాస్గా ఉంటుంది వేసుకుంటే మాత్రం, ఎందుకంటే కలర్స్ చూడటానికి చాలా అందంగా ఉంది. సైడ్ కట్ వచ్చింది. ఇగోండి, త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తాయి. చూడండి, హ్యాండ్స్ కూడా మీకు ఎప్పుడు చెప్పేది పక్కా లూజ్ మెజర్మెంట్లు ఉంటాయి. దీంట్లో ఇంకొక కలర్ ఉంది, చూద్దాం. చూడండి, పిస్తా గ్రీన్ కలర్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. చాలా బాగున్నాయి. టూ కలర్స్ కూడా ఎవర్ గ్రీన్గా ఉన్నాయండి.
ఇవన్నీ కూడా ఎవ్వరు మిస్ చేసుకోకాకండి. నిజంగా నిన్న కూడా ఒక ఆఫర్ ప్రైస్ పెట్టి ఫైవ్ డబల్ నైన్ పెట్టినప్పుడు చాలా బాగా మీరు అందరూ ఆదరించారు, చాలా బాగా కొన్నారు కొంతమంది. ఎందుకంటే మేము ఈ మధ్య కొరియర్లు చేయటం లేట్ అయినా కూడా స్పీడ్ స్పీడ్గా చెయ్యాలి, అందించాలి అన్న కారణంగా స్పీడ్గా కొరియర్లు చేసేసి పంపించేసాము. ఎందుకంటే పోయినసారి అంతకుముందు ఆన్లైన్ పట్టించుకోలేదు అన్నాను కదా, ఈసారి చాలా దగ్గరగా పెట్టుకొని ఫోన్ని ఆన్లైన్ బాగా చేసామండి. చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. ఫైవ్ డబల్ నైన్ పెట్టినవన్నీ కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఈసారి ఇవి కూడా అలాగే మీరు త్వరగా తీసుకొని, ఎందుకంటే ఈ సైజెస్ మీకు దొరకవు. బయట సైజెస్ దొరకవచ్చు కానీ క్వాలిటీ వైజ్గా కానీ మీకు ఈ రేటుకి అయితే ఎక్కడా దొరకవండి. ఈ ఆఫర్ ప్రైజ్ని ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకొని ఎవరు తొందరగా రెస్పాండ్ అయితే వాళ్ళకి మాత్రమే. ఎందుకంటే క్లియరెన్స్ సేల్ మీ అందరికీ తెలుసు, ఒక సెట్కి వచ్చి నాలుగు పీసులు వస్తాయి, కానీ ఒక్కొక్క దాంట్లో నాలుగు ఉన్నాయి, ఒక్కొక్క దాంట్లో రెండు ఉన్నాయి, ఒక్కొక్క దాంట్లో మూడు ఉన్నాయి. నేను ఏదైతే మీకు ఉన్నాయి అని చెప్తున్నానో అవే ఉంటాయి. కాబట్టి ఎవరు ఎంత త్వరగా తీసుకుంటే వాళ్ళకి మాత్రం మేము అందించగలుగుతాము. ఇవి వచ్చేసి only three X L, four X L. ఈ కలర్లో త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ ఉంటుంది, ఆ కలర్లో త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ ఉంటుంది. మీకు ఏ సైజు వాళ్ళు ఎవరు కావాలో ముందుగా కనుక మాకు మెసేజ్ చేసి ఈ సైజు కావాలి అని పెట్టండి, ఎమ్మటే మేము మీకు స్పందించి మేము రిప్లై ఇస్తాము. క్లాత్ ఏనండి, మీకు ఇక్కడ షో బటన్స్ ఇచ్చాడు. ఇది వచ్చేసి చూడండి ఎంత బాగుందో, మెరూన్ అంటే ఇటుకరాయ కలర్, మెరూన్లోనే తిక్కు మెరూన్ అండి. లీఫీ డిజైన్తోను రామా బ్లూ, బ్లాక్, వైట్, ఇక్కడ చిన్న చిన్న డైమండ్స్తో ఇవన్నీ లీఫీ డిజైన్స్ చిన్న ఫ్లవర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదంతా కూడా మీకు ఫ్లోరల్ డిజైనే, ఎక్కడా మీకు ప్రింటెడ్ అనేది ఉండదు. నేను ప్రింటెడ్ అయితే ప్రింటెడ్ అని చెప్తాను, ఇది ప్రింటెడ్ కాదండి. ఇదిగోండి త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చాడు. హ్యాండ్స్ కూడా చాలా బాగా లూజ్ ఉంటుంది. దీంట్లో కలర్స్ చూద్దాం. చూడండి రామా బ్లూ కలర్ ఎంత బాగా హైలైట్ ఉందో. ఈ టూ కలర్స్ కూడా ఎలాంటి కలర్ వాళ్ళకైనా కూడా చాలా అందంగా కనపడతారు. టూ కలర్స్ కూడా ఎవర్ గ్రీన్ కలర్స్. ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ కింద only two double nine rupees మాత్రమే. మీరు కనుక ఇవి కనుక కావాలి అంటే మా పైన కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. కూడా రేయాన్ క్లాత్ ఏనండి. వైట్ బ్లాక్ కాంబినేషన్ అంటే ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదా, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ఫ్యాబ్రిక్. కానీ ఈ డిజైన్ వైట్ బ్లాక్ కాంబినేషన్లో ఇగోండి ఇట్లా చిన్న హ్యాంగింగ్ ఇచ్చాడు. మీకు సైడ్ కట్స్ వస్తుంది. విజయ దీనికి కూడా పాకెట్ ఉంది. ఇదిగోండి పాకెట్, కంపల్సరిగా పాకెట్ ఉంటే నేను చూపిస్తాను అన్నాను కదా, పాకెట్ ఉంది. ఇగోండి సైడ్ ఇట్లా మీకు వచ్చేసి Three by fourth hands. నిజంగా అండి, నేను చెప్పటం కాదు, మీకు ఈ ఫ్యాబ్రిక్ ఇదే రేటుకి మీకు బయట ఎక్కడా దొరకదు. ఇది మాత్రం కన్ఫామ్గా చెప్తాను. నిజంగా ఇలాంటి ఆఫర్ ప్రైస్ పెట్టినప్పుడు త్వరగా రెస్పాండ్ అయ్యి తీసుకున్నారంటే మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇవాళ కూడా రీసెంట్గా కస్టమర్ వచ్చి ఆంటీ వీడియోస్ పెట్టట్లేదు ఏంటి అంటుంది. అంటే కొంతమంది నోటిఫికేషన్ రాకపోయి ఉండొచ్చు, కొంతమంది చూసి ఉండకపోవచ్చు. కానీ మనం వన్ డే అంటే ఒక రోజు మార్చి ఒక రోజు వీడియోస్ అయితే కంపల్సరీగా మనం పెడుతున్నాము. కాబట్టి త్వరగా చూసి రెస్పాండ్ అవ్వండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కలర్స్ చూద్దాం అండి. కలర్ కాంబినేషన్ నిజంగా మనకన్నా తయారు చేసేవాడికి ఎక్కువ తెలివితేటలు ఉంటాయి ఏమో విజయ. వైట్ కి వైట్ కి ఇక్కడ బ్లాక్ కాంబినేషన్ పెట్టేశాడు.
అవునండి. బ్లూ.
అక్కడ వచ్చేసి చూడు బ్లూ కి వైట్ బాగుంటది కదా, చాలా బాగా హైలైట్ చేశాడు.
హ్మ్.
రెడ్ వైట్ కాంబినేషన్ కూడా ఎవర్ గ్రీన్ కాంబినేషన్. ఇక్కడ చూడండి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ ఎంత బాగున్నాయో కలర్స్. ప్రతి దానికి ఈ నాలుగిటికి పాకెట్స్ వస్తాయి. చూడండి ఎంత బాగుందో మంచి. దీనికి వచ్చేసి బ్లాక్ కలర్ ప్లాజో కానీ యాంకిల్ లెంత్ కానీ వేసి మీరు వేసుకున్నారంటే నిజంగా త్రీ ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళు చాలా కంఫర్ట్ గా ఫీల్ అవుతారు. కాబట్టి ఇది మాత్రం ఎవ్వరు మిస్ అవ్వకండి. ఇలాంటి ఆఫర్ పెట్టినప్పుడు త్వరగా కనుక తీసుకుంటే తర్వాత కలర్స్ అయిపోయినా డిజైన్స్ అయిపోయినా మీరు ఇబ్బంది పడకుండా ఉంటారు. ఇది వచ్చేసి త్రీ ఫోర్ ఎక్స్ఎల్ సైజులో మీకు వచ్చేసి ఆఫర్ ప్రైస్ కింద only two double nine rupees మాత్రమే. త్రీ ఫోర్ ఎక్స్ఎల్లో rayon fabric, three by fourth hands. ఇగోండి షో బటన్స్. ఇక్కడ వచ్చేసి మీకు చిన్న చిన్న ఫ్లోరల్ అండి, అంటే ఫ్లవర్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ అయిన ఫ్లవర్ డిజైన్లో ఫ్లవర్ డిజైన్లో కూడా చాలా బాగా థిక్ బ్లాక్ చేసి ఆఫ్ వైట్తో చాలా బాగా చిన్న చిన్న లీఫీతోను చిన్న చిన్న ఫ్లవర్స్తోను చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు ఇది వచ్చేసి సైడ్ కట్ వస్తుంది. ఇది వచ్చేసి three four X L rayon cloth అండి. నిజంగా ఈ ఫ్లోరల్ డిజైన్ చాలా మంది భలే ఇష్టపడుతున్నారు. ఎందుకంటే విజిట్ చేసేటప్పుడు మేము చూస్తాం కదా, మేము ఒక నాలుగైదు మోడల్స్ చూపించినప్పుడు ఫస్ట్ సెలెక్ట్ చేస్తుంది ఫ్లోరల్ డిజైన్ మాత్రమే, ఎందుకంటే అంత బాగా ట్రెండ్ అవుతుంది.
అసలు బాగా క్యారీ చేయగలుగుతారు బయటికెళ్ళినప్పుడు గూడా.
అవును, బయటికి వెళ్ళినప్పుడు ఎక్కువసేపు ఒంటి మీద ఉంచుకోరు.
హ్మ్. క్లాత్ గూడా బాగుందసలు.
బాగుంది నిజంగా. ఈ రేటుకి ఎక్కడా దొరకవు.
అవును.
కస్టమర్కి తెలుసు కాబట్టి మన షాపును వదిలిపెట్టరు. వచ్చే కస్టమర్లు కావచ్చు, బయట ఆన్లైన్లో కొరియర్ చేయించుకునే వాళ్ళు కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మీకు ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాను. నిజంగా ఆషాఢం ఎండింగ్ కాబట్టి ఇలాంటి ప్రైజెస్లో మీకు వచ్చినప్పుడు త్వరగా బుక్ చేసుకోండి. ఇందులో కలర్స్ చూద్దాం. కలర్స్ కూడా భలే ఉన్నాయి విజయ. నాకు తెలిసి క్యాంప్కి బాగా పడుతుండి ఉండాలి ఫోన్లో.
అవునా ఆంటీ? సూపర్‌గుంది. నాకిష్టమైన కలర్ ఈ కలర్.
గోరింటాకు కలర్ అనుకుంటున్నాను నేను, ఎందుకంటే ఈ కలర్స్ భలే ఫ్లోరల్ కదా, బాగా కలర్స్ బాగా పడుతుండి ఉండాల, ఎందుకంటే నాలుగు కలర్లు కూడా చాలా బాగుంది.
అసలు భలే ఉంది ఆంటీ కలర్. హ్మ్. అవును.
నాకైతే వేసుకోవాలి వేసుకోవాలన్నంత అనిపిస్తుంది, అంటే అంత బాగున్నాయండి,
అసలు చాలా భలే బావుంది ఆంటీ ఫ్యాబ్రిక్ కూడా.
చాలా బాగుందిరా. ఇవన్నీ కూడా మన కస్టమర్లు త్వరగా ఉపయోగించుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి త్రీ ఫోర్ ఎక్స్ఎల్ సైజులు అండి. కలెక్షన్ వెయిట్ని బట్టి మీకు కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. మీకు ఫ్యాబ్రిక్ కావచ్చు, డిజైన్స్ కావచ్చు, ప్రతిదీ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి ఆఫర్ ప్రైస్ కింద మీకు only two double nine rupees మాత్రమే. రేయాన్ క్లాత్ అండి. రేయాన్ క్లాత్లోనే త్రీ ఫోర్ ఎక్స్ఎల్ సైజులు. మీకు ఒకటే చెప్తానండి, మెజర్మెంట్లు కూడా చాలా పక్కాగా వస్తాయి, చాలా బాగుంటవి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, మీకు వచ్చేసి సైడ్ కట్ వస్తుంది. ఇక్కడ వైట్తో చిన్న చిన్న రౌండ్ బాల్స్, ఎల్లో వైట్ గ్రీన్తో చిన్న చిన్న లీఫీ డిజైను. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైను. మీకు ఇది పోయేది కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇదంతా కూడా ఫ్లోరల్ డిజైన్. ఫ్యాబ్రిక్ వేజ్ కానీ డిజైన్ వేజ్ కానీ మీకు రఫ్ అండ్ టఫ్ యూస్ఫుల్. మీరు ఎలా వాష్ చేసుకున్నా కూడా అలాగే ఉంటుంది. ఎంత బాగుంటుంది అంటే వన్స్ ఒకసారి మీ దగ్గర కనుక ఈ ఐటెం వస్తే మీరే మాకు తిరిగి మెసేజ్ పెట్టేలా ఉంటుంది. క్వాలిటీ బాగుంది, రేటు రీజనబుల్గా ఉంది అని చెప్పేలాగా. కలర్స్ చూద్దాం. మస్టర్డ్ ఎల్లో చూడండి, మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ చాలా బాగుంది. ఇది వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ షేడు. మూడు కలర్స్ కూడా ఎవర్ గ్రీన్ కలర్స్. మీకు all India wise single piece అయినా కొరియర్ చేయబడిద్ది. మీకు కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటుంది. ఇవి వచ్చేసి only two double nine rupees మాత్రమే మీకు ఆఫర్ కింద ఇస్తున్నాయి. ఇవే కనుక బల్క్గా కావాలి, మేము ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము, మాకు షాపు ఉంది అంటే కనుక క్వాంటిటీ ఎక్కువగా తీసుకునే వాళ్ళకి ప్రైజెస్ ఇంకొంచెం తగ్గించబడుతుంది. అంటే మీకు హోల్సేల్ రేట్లు సపరేట్గా ఉంటాయి. ఇవే కాకుండా మన దగ్గర నైంటీ రూపీస్ నుంచి మీకు టాప్స్ ఉంటాయి. నైంటీ రూపీస్ అంటే వన్ ట్వంటీ, వన్ థర్టీ వాటిల్లో కూడా మీకు వర్కులు వస్తాయి. ప్రతిదీ కూడా మనకి హోల్సేల్ అంటే హోల్సేల్ రేట్లే ఉంటాయి. మీరు బయట కంపేర్ చేసుకున్న మన దగ్గరే తక్కువ లాగుంటాయి. టూ పీస్, త్రీ పీస్, షరారాలు, గరారాలు, మీకు నైరా కట్స్, చాలా వెరైటీస్ మా దగ్గర మీకు రీసేలింగ్కి చాలా బాగుంటుంది. రీసేల్ చేసే వాళ్ళకి మేము ఎప్పుడు సపోర్ట్గా ఉంటాం. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ కింద మేము మీకు ఇచ్చాం కాబట్టి సింగిల్ పీస్ అయినా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది. ఎవరు ఈ ఆఫర్ని మిస్ చేసుకోకుండా మంచిగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారు. Thank you for watching.